ఒరిస్సా నుంచి తెలంగాణ స్టేట్కు సప్లై అవుతున్న నకిలీ మద్యాన్ని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో హయత్ నగర్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. ఈరోజు పట్టుబడిన మూడు వేల లీటర్ల నకిలీ మద్యాన్ని జేసీబీతో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా సరూర్ నగర్ ఎక్సైజ్ డివిజన్ అధికారి రవీంద్రరావు మాట్లాడుతూ బెల్ట్ షాప్తో దొరికిన చిన్న క్లూతో పెద్ద ఎత్తున నకిలీ మద్యాన్ని పట్టుకున్నామని చెప్పారు. నకిలీ మద్యం కానీ, గంజాయి కానీ, గంజా చాక్లెట్స్ కానీ ఇలాంటి వాటికి యువత దూరంగా ఉండాలని అన్నారు. ఇంజనీరింగ్ కళాశాలల వద్ద యువత గంజాయికి దూరంగా ఉండాలని చెప్పారు. బెల్ట్ షాపులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇలాంటి అక్రమ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పారు. నకిలీ మద్యంపై ప్రత్యేక నిఘా ఉంటుందని అన్నారు.
అది చిల్లగల.
అన్న కొంచెం అశోక్ సీసా పెంకులు గుచ్చుకో.
అంటే nineteen eighty two eighty three T T C batch, నల్గొండలో టీటీసీ చేసినాం అప్పుడు నల్గొండ.
మాకన్నా పదేళ్ళు ముందు సార్, నాది నైంటీ త్రీ ఎస్ఎస్సి.
ఎయిటీ ఎయిటీ ఎస్ఎస్ నాది.
ఎంగ్.
మన వారు కానీ సే వచ్చినాయి.
ఇవన్నీ ఇట్లా జమాయించండి, ఎక్కుతుంది కదా.
అదేగా చేసేది, అదే మీడియా వాళ్ళు కూడా వచ్చి దానికి ఆ జాగ్రత్త దానికి పోతారు రమణ.
అది కూడా రెడీగా ఉంది సార్, దారి కూడా రెడీగా ఉంది. ఇది అయిపోయి నెక్స్ట్ అంతే సార్.
ఏం ఎంత దూరం వాడికి?
అంతే ఐదు కిలోమీటర్ అంతే సార్.
అంతేనా?
ఇక్కడే సార్ ఇది మనం
మరి వీళ్ళందరూ రావాలి మన మిత్రులంతా ఆడికి.
ఇక మన మన వాళ్ళని కోసం రావచ్చు.
మీరు దానికి వస్తారు కదా. బాగుంది, గుడ్ గుడ్. అచ్చా, ఇప్పుడు ఇంకోటి మీకు రేపు ఇది కాకుండా రేపు ఒకటి చిన్న గెట్ టుగెదర్ ఉంది నెక్స్ట్ మంత్. మా టీటీసీ బ్యాచ్ ఫార్టీ ఇయర్స్ మాది అల్యూమిని.
సార్ వాళ్ళు నలభై ఏళ్ళ తర్వాత కలుస్తారు.
దాంట్లో మ్యాంగో లీవ్స్ అనే హోటల్ ఉంది కదా, రేపు తప్పకుండా రండి మీరు అందరూ వచ్చి భోజనాలు చేసి జర మా
గెస్ట్ హౌస్ పక్కన. మీ టీచర్లు అంతా బేర్ చేస్తారా సార్?
ఏ ఏం కాదు, ఏం కాదు. ఆ టీచర్ లేదు, అందులో కొందరు ఆఫీసర్లు ఉన్నారు, తర్వాత ఎంప్లాయీ.